B M P L Madanapalle news కి స్వాగతం.
ముందుగా మదనపల్లి నియోజకవర్గ ప్రజలకు చౌడేశ్వరి జయంతి మహోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రతి సంవత్సరం కూడా గత ఎన్నో సంవత్సరాల నుంచి అనాదికాలికంగా ప్రతి సంవత్సరం కూడా అమ్మవారిని ఏటా ఈ మహోత్సవం, అమ్మవారి పుట్టినరోజు కార్యక్రమం ఎంతో అంగరంగ వైభవంగా మా కమిటీ ఆధ్వర్యంలో చేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరంలో భాగంగా ఈరోజు కూడా ఉదయం అమ్మవారి అలంకరణ, అదేవిధంగా పెద్ద ఎత్తున రక్తదానం, అదేవిధంగా ఇప్పుడు అన్నదానము దాదాపు పదివేల మందికి పైన, పదివేల నుంచి పదహైదు వేల మందికి అన్నదానం ఈ మా ట్రస్ట్ ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మూడు గంటలకు అమ్మవారిని పుష్పపల్లిపై ఊరేగింపు ఈరోజు కార్యక్రమం జరుగుతుంది. కావున మదనపల్లి నియోజకవర్గంలో పుర ప్రజలందరూ కూడా ఈరోజు విచ్చేసి అమ్మవారి ఆశీస్సులకు కృపకు పాత్రలు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.